ఈ వీడియోని ఖచ్చితంగా మీరు షేర్ చేయాలి. ఎందుకంటే ఎవరైతే పేద విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారో వారికి కేంద్ర ప్రభుత్వం నుంచి 12,000 రూపాయలు స్కాలర్షిప్ అనేది వస్తుంది. ఇదొక మంచి ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్. ఆ పిల్లలందరికీ ఆ తల్లిదండ్రుల వరకు చేరే విధంగా మనము బాధ్యత చేపట్టాలి. ఈ వీడియోని ప్రతి తల్లిదండ్రుల వారికి ప్రభుత్వ పాఠశాల చదువుతున్న పిల్లలకు చేరవేద్దాం. అయితే NMMS అనేటువంటి సంస్థ సంవత్సరానికి 12,000 రూపాయలు పిల్లలకు ఇస్తుంది. అయితే NMMS అనే ఈ సంస్థలో ఒక ఎగ్జామ్ని కండక్ట్ చేస్తారు. నవంబర్ 23 రోజు ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. అయితే దీనికోసం వాళ్ళు వాళ్ళ ప్రభుత్వ పాఠశాలలోని ప్రధానోపాధ్యాయుని దగ్గర వారి యొక్క పేరుని నమోదు చేసుకోవాలి. ఆ ఎగ్జామ్లో వచ్చినటువంటి మెరిట్ ఆధారంగా పిల్లలకి సంవత్సరానికి 12,000 అంటూ 4 సంవత్సరాల వరకు ఈ స్కాలర్షిప్ని ఇస్తారు. 48,000 రూపాయలు మనము లాభం చేకూర్చిన వాళ్ళైతే మీ చుట్టుపక్కల ఎవరైనా పిల్లలుంటే వారికి మీ ఇన్ఫర్మేషన్ని మీరు అందిస్తారని చెప్పేసి ఈ Soldier rakesh channel అనేది మిమ్మల్ని అభ్యర్థిస్తుంది. సమాజానికి కొంత సేవ చేద్దాం ఈ విధంగానైనా. మరి ప్రతి వీడియోకు మనం ఎన్నో వీడియోలు చూస్తాము. ఇది ఇన్ఫర్మేటివ్ వీడియో ప్రతి ఒక్కరికి చేరే విధంగా మీరు బాధ్యత చేపట్టాలి. అదేవిధంగా ఇది ఎలా చేరుతుంది అని అంటే మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియోను యూట్యూబ్ అనేది ప్రమోట్ చేస్తుంది. ఎక్కువ ప్రజల వరకు మరి పేద పిల్లలందరి వరకు వెళ్తుందని వెళ్ళడానికి మీరు ఇచ్చేది ఒక లైక్, ఒక షేర్ అంతే. Thank you for watching our YouTube channel. మీరందరూ కూడా ఈ మంచి పనిని మీరందరూ కూడా చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.